నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. అంటే కొన్ని ఇన్సిడెంట్స్ చూసుకుంటే చాలా బాధేస్తుంది. అలాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. వాళ్ళ కుమార్తెను వేధిస్తున్నాడు అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు ఏకంగా చంపేశారు. అంటే వార్నింగ్ ఇవ్వచ్చు, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఏకంగా చంపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏం జరిగింది ఆ సినారియో?
అసలు ఏం జరిగింది సినారియోలో అనుకుంటే, కోర్టు సినిమా గుర్తుందా? అక్కడ పిల్లోడు సేమ్ వాచ్మెన్ కొడుకు, స్థానికంగా ఒక అమ్మాయి నెంబర్ దొరికింది, ఆవిడిచ్చిందో వీడు తీసుకున్నాడో what ever, ఫోన్లు చేయడం స్టార్ట్ చేశాడు. ఆ పిల్లకి ఇంకొక అబ్బాయితో కూడా ఎఫ్ఐఆర్ ఉంది, వాడు వీడు కొట్టుకు చచ్చాడు.
ఓకే.
సిచ్యువేషన్ అది. నవ్వు ఈ పిల్లోడు వాళ్ళ రిజ్వాన్ అనే ఒక ఆయన కొడుకు, వాడు అతను వాచ్మెన్. ఈ పిల్లోడు కూడా సేమ్ కోర్టు సినిమా లాగానే ఆ పని ఈ పని చేసుకునేవాడు, క్యాటరింగ్కి వెళ్ళేవాడు, ఆరు వందలు ఏడు వందలు వచ్చేవి. అట్లాగే ఒక ఫంక్షన్ నిమిత్తం వెళ్ళాడు క్యాటరింగ్ బాయ్గా, డబ్బులు వచ్చాయి. ఫ్రెండ్స్తో కలిసి రిటర్న్ వెళ్తుంటే కాల్ వచ్చింది అందులో ఒకడికి, ఎక్కడ ఉన్నారా మీరు, ఏంది ఇది ఏంది ఏంది, ఆ ఏడున్నాం ఉంది ఏడున్నాం రారా నీకు దమ్ముంటే చూసుకుందాం అని చెప్పి వీడు వాళ్ళు వచ్చారు బండ్ల మీద, ఒక నలుగురు ఐదుగురు మంచి టీం గ్యాంగ్ వచ్చింది. అది నా పిల్లరా నువ్వెట్లా ఫోన్ మాట్లాడతావు, ఆ నా పిల్ల నువ్వెట్లా ఫోన్ మాట్లాడతావు, ఒక మాట కొట్టేసుకున్నారు. ఈడు రెండు మాటలు అన్నాడు, వాళ్ళు నాలుగు తన్నారు, మంచి బలంగా. పోలీసులకు తెలిసింది ఇక్కడ కొట్టుకుంటున్నారని. వాళ్ళు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళలోపు ప్రాణం పోయింది, చనిపోయాడు.
ఈ కొట్టుకున్నది ఇద్దరు కూడా సేమ్ ఏజ్ వాళ్ళ?
సి లేదు, వాళ్ళు కొంచెం పెద్ద పెద్దోళ్ళు. మళ్ళీ అమ్మాయి తరఫున వాళ్ళని కొంతమంది అంటున్నారు, వేరే వాళ్ళని కొంతమంది.
ఓకే.
సరే అమ్మాయి తరఫున వాళ్ళే అనుకుందాం, పిల్లోడు తెలిసి తెలియక ఏదో చేసి ఉంటాడు, కొట్టి చంపడం ఎందుకు, వార్నింగ్ ఇవ్వండి, ఓ దెబ్బ తప్పు లేదు, నేనేమన్నా ఇక్కడ ఆ పిల్లోడు కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు చనిపోయినంత మాత్రాన. Because ఇప్పుడు ఈ ఏజ్లోనే ఏమేమో చేస్తున్నారో ఎక్కడికో పోతున్నాయి, తెలుస్తుంది కదా మనకి. ఎన్ని క్రైమ్ మాట్లాడుకోవట్లే మనం రోజు.
అవును అవును.
నీకు అప్పుడప్పుడే మీసాలు వస్తున్నాయి, ఏదో చేయాలనుకుంటే నువ్వు ఇంకేదో తయారవుతున్నప్పుడు ఒక ఒక దెబ్బేస్తే తప్పు లేదు. లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వాడిని అక్కడ వదిలే, లేదా వాడి ఇంటికి తీసుకెళ్ళు, వాళ్ళ నాన్నతో మాట్లాడండి కూర్చొని, వీడు ఇట్లా చేస్తున్నాడండి అని. వాళ్ళ నాన్న ఇష్టం, కన్నోడు కాబట్టి చంపుకుంటాడో పెంచుకుంటాడో ఇంట్లోకి వెళ్ళి పంపుకుంటాడో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మీ వరకు మీరు కంప్లైంట్ ఇవ్వండి ఎక్కడైనా సరే, అయితే వాళ్ళ ఇంట్లో ఇవ్వచ్చు, లేదా మనకు పోలీస్ స్టేషన్లోనే అక్కడ ఇచ్చుకోవచ్చు. మనిషి కనబడుడే పెద్ద ఇదనుకొని వెళ్ళి ఇష్టం ఉన్నట్టు వాడిని అటేసి ఇటేసి ఇటేసి కొడితే ఏమొచ్చింది ఇప్పుడు? సరే కొట్టావు, ప్రాణం పోయింది, ఇప్పుడు నువ్వు కూడా జైలుకేగా పోయేది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, ఈ పిల్ల వీడికి నెంబర్ ఇచ్చింది, వాడికి నెంబర్ ఇచ్చింది, ఆ పిల్ల బాగానే ఉంది, మరి ఏం చేస్తావు, ఎవరిని అనాలి ఇక్కడ? అట్లా వాళ్ళని కూడా అనడానికి లేదు మా. ఇప్పుడు అందుకే ఆ కోర్టు అనే సినిమా వచ్చింది. చిన్న పిల్లలే అప్పుడప్పుడే టీనేజ్కి వస్తున్నారు, ఊరికే నెంబర్లు మార్చుకుంటున్నారు, గంటలు గంటలు మాట్లాడుకుంటున్నారు. వీళ్ళకి మళ్ళీ ఓయోలు దొరకవు కలవడానికి, ఎక్కడెక్కడికో అడవుల్లోకి వెళ్తారు, అక్కడ తాగిన మత్తులు ఏవేవో అయిపోతూ ఉంటాయి, గొడవలు అవుతాయి, చంపుకుంటున్నారు, క్రైమ్లు పెరగడానికి ఎంతసేపు చెప్పు.
ఉమ్.
సో ఒక ఒక దెబ్బే తప్పు లేదు, నష్టమేం లేదు. యాజ్ ఏ సిటిజన్ కూడా నువ్వు ఒక దెబ్బ వేయొచ్చు వాడిని, ఏం ప్రాబ్లం లేదు, పిల్లోడు పద్ధతిగా ఉండమని. కానీ మనిషిని చంపడం ఏంటి? అంతలా కొట్టాల్సిన అవసరం, వాడు అంత నేరం ఏం చేశాడు? ఇప్పుడు సరే వీడు వెళ్ళి ఒక అమ్మాయి వెంట పడుతుంది, వీడు ఏమన్నా అత్యాచారం చేశాడు, పిల్లని లాగి ఏమన్నా చేస్తే అప్పుడు కొట్టండి, నష్టమేం లేదు. చెప్పులు చెప్పులు చీపురుతో కొట్టండి, తప్పు కాబట్టి. ఆ పిల్ల నెంబర్ ఇస్తేనేగా మాట్లాడుతున్నాను, మరి ఏం చేస్తావు చెప్పు? ఇలాంటి సిట్యువేషన్, చిన్న సిట్యువేషన్, ప్రాణాలు పోయాయి. ఎక్కడ వేణు పదహారే,
ఆ అబ్బాయికి ఎన్నేళ్ళు ఉంటాయి? పదహారేళ్ళకి ఇన్ని చూసేశాడు.
ఇన్నేం చూడలేదు మా వాడు కూడా.
ఉమ్.
వాచ్మెన్ కొడుకు, చదువు అబ్బలా, క్యాటరింగ్కి వెళ్తున్నాడు ఫంక్షన్లకి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఆ వడ్డిచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక పిలుచుకొని ఎంతో రెండు వేలు మూడు వేలు ఇస్తారు రోజుకి ఆ పూటకి వడ్డించినందుకు.
కాదు సార్, ఆ అబ్బాయి అయినా సరే జాగ్రత్తగా ఉండాలి కదా.
వాడికి కూడా బుద్ధి ఉండాలి కదా.
ఉమ్.
పిల్ల నెంబర్ ఇచ్చిందని ఇరవై నాలుగు గంటలు మాట్లాడడం ఎందుకు? అలా కూడా మాట్లాడకూడదు. ఈ మధ్య మళ్ళీ వాళ్ళ బూతులు మాట్లాడుకుంటారు, వాళ్ళకి అవి ఇష్టం, వీడెన్ని బూతులు మాట్లాడుతుంటే అదేం ఆనందమో కూడా అర్థం కాదు.
ఉమ్. అవును, <laughs> అదో ట్రెండ్ ఇప్పుడు, స్వాగ్.
అదే సో అట్లా సరిపోతుంది. పిల్లల్ని అదుపులో పెట్టుకోవడం తల్లిదండ్రుల బాధ్యత. వినకపోతే నాలుగు తన్నైనా అదుపులో పెట్టుకోండి. సమాజం మీదకి వదిలేస్తే ఇలాంటి వేషాలు వేస్తారు, అప్పుడు ఎవడో ఒకడు వచ్చి ఇంకేదో చేస్తారు, క్రైములు పెరుగుతున్నాయి. వీడెళ్ళి వాడిని కొట్టినా, వాడెళ్ళి వీడిని కొట్టినా. నిన్న ఏమైంది, యశోద హాస్పిటల్ ముందు పిల్లోళ్ళు బర్త్డే పార్టీలు చేసుకుంటూ మందు మందు తాగుతా, అవతల వాడు వచ్చి మందు ఇమ్మంటే గొడవ అయింది.
ఉమ్.
వాడు వీడిని వీడి వాడిని కొట్టేసరికి వాడు చచ్చిపోయాడు అక్కడ.
అయ్యో అయ్యో.
ఆడు పిల్లోడే, ఇంతే, ఇంతింత పిల్లలే అందరూ. మళ్ళీ క్రైములు చూడు ఏ రేంజ్లో చేస్తున్నారు. సో కొంచెం పేరెంట్సే పిల్లలు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చే వరకు అంటే మీకు ముద్దు ముద్దే, ఒక పదిహేను దాటుతున్నారు అన్నట్టప్పుడు కొంచెం ఫోకస్ చేయండి, వాళ్ళ అలవాట్లపైన ఫోకస్ చేయండి. ఫోన్లు ఇస్తే వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చూస్తున్నాడో చూడండి. బయటికి వెళ్తే అడగండి ఎక్కడికి వెళ్తున్నాడు, ఇవన్నీ కొంచెం మనమే పెట్టుకోవాలి పిల్లల్ని కంట్రోల్.
ఫ్రెండ్స్ కూడా చూస్తూ